Audio Jungle. Audio Jungle.
YCP పార్టీకి చెందినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి మీద వ్యక్తిగతంగా కూడా దూషణలకు దిగుతున్నారు, విమర్శలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న షమీం అస్లాం గారు ప్రెస్ మీట్ పెట్టి అందులో షాజహాన్ బాషా గారు మున్సిపాలిటీకి నలభై కోట్లు గవర్నమెంట్కి రీఎంబర్స్మెంట్ అయ్యిండేది అడిగితే ఆహా అని ఎగతాళి చేసి నవ్వుతూ నలభై కోట్లు ఏంది, నాలుగు వందల కోట్లు తెప్పిస్తా నేను అని అన్నట్లుగా ఆమె వ్యక్తిగతంగా కించపరుస్తూ వాళ్ళు రాజుల పేర్లు ఇంటి పేర్లు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళ నాయన ఒక రాజు, ఎమ్మెల్యే ఒక రాజు అని చెప్పి వ్యక్తిగత విమర్శలకు అవకాశం ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో రాజకీయ పార్టీలు హుందాగా వ్యవహరించాలి, హుందాగా విమర్శలు చేసుకోవాలి. షాజహాన్ బాషా గారు అభివృద్ధి పరంగా ఈ నియోజకవర్గానికి అనుక్షణము ప్రతిక్షణము పనిచేస్తున్నారు. మరి అటువంటి వ్యక్తి మీద విమర్శలు చేయడం హాస్యాస్పదం. ఇంకా చెప్పారు షమీం అస్లాం గారు, మేము మున్సిపాలిటీలో కౌన్సిల్లో శాంక్షన్ చేశాము, శాంక్షన్ చేసిన పనులకు టెంకాయ కొడతా పోతా ఉన్నారు అని. నిజమే, కౌన్సిల్లో ప్రజల ధనము కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్ అక్కడ ఆమోదిస్తే కౌన్సిల్ ఆమోదంకు మేరకు శాంక్షన్ అయినటువంటి పనులకు శాసనసభ్యులు కాకుండా ఇంకెవరైనా టెంకాయ కొట్టాలా? నేను అడుగుతున్న సూటిగా శాసనసభ్యులే కొడతారు, ఇది ఆనవాయితీ. అక్కడ ప్రోటోకాల్ పాటించలేదు అని అంటున్నారు. ప్రోటోకాల్ పాటించాల్సిన బాధ్యత, ప్రోటోకాల్ గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? ఖచ్చితంగా కమిషనర్ గారికి ఉంది. కమిషనర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ఆ వార్డులో ప్రోగ్రాం పెట్టినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్లకి ఇంటిమేట్ చేయాలి, చైర్మన్కి ఇంటిమేట్ చేయాలి. ఆ బాధ్యత కమిషనర్, మున్సిపల్ కమిషనర్ది, ఎమ్మెల్యే గారిది కాదు. ఒకవేళ మీరు అక్కడికి వచ్చి ఆ ప్రోగ్రాంలోకి వచ్చి ఎమ్మెల్యే గారు కనుక అక్కడికి ఆహ్వానించకుండా పోతే, మిమ్మల్ని అక్కడ ముందర పెట్టకుండా పోతే అప్పుడు మాట్లాడాలి. మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించేటువంటి వ్యక్తి. ఎందుకంటే గతంలో ఒక విషయం చెప్తాను నేను. ఇంతకుముందు మా గ్రామంలో నా భార్య సర్పంచ్గా ఉండేది. శాసనసభ్యులుగా అప్పట్లో షాజహాన్ బాషా గారు ఉన్నారు. ఒకసారి మేము గొల్లపల్లికి ప్రోగ్రాం పెట్టాం, గొల్లపల్లి టు హరిజనవాడ మాదిపల్లిని పెట్టాం. కొంతమంది ఏం చేశారంటే గొల్లపల్లికి తీసుకురాకుండా నేరుగా డైరెక్ట్గా తీసుకొచ్చేసారు, లేట్ అయిపోతా ఉంది అని హరిజనవాడికి. మేము సర్పంచ్ అక్కడంతా గొల్లపల్లిలో వెయిట్ చేస్తున్నాం. అప్పుడు తప్పకుండా షాజహాన్ గారు దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెయిట్ చేశారు ప్రోటోకాల్ కోసం, సర్పంచ్ అక్కడ లేరు అని చెప్పి. అప్పుడు పార్టీలు వేరు, మేము తెలుగుదేశంలో ఉన్నా, షాజహాన్ కాంగ్రెస్లో ఉన్నా, ఆయన అప్పటికే మేము ప్రతిపక్షం మాకు గౌరవించి నలభై ఐదు నిమిషాల పాటు వెయిట్ చేశారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా, ప్రోటోకాల్లో మొట్టమొదట పాటించే దాంట్లో షాజహాన్ ప్రముఖ పాత్ర వహిస్తారు, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఇక అభివృద్ధి విషయం చెప్పారు. ఒకప్పుడు అంటే పంతొమ్మిది వందల ముప్పై దశకంలో మదనపల్లి పంచాయతీ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఒక పంచాయతీ బోర్డు ఒక కుగ్రామంగా ఉండేది. అప్పుడు ఏముండేటివి? త్యాగరాజు వీధి, కూరాకుల వీధి, మహా అయితే ఇక్కడ దూరంగా దిగువ కంపల్లి, ఆ బండ మీద కంపల్లి, ఇట్లా దూర దూరంగా విసిరేయబడినటువంటి స్థలాలు ఉండేవి. బడ్జెట్ కూడా తక్కువగా ఉండేది. మరి ఈనాడు ఇన్ని సంవత్సరాల తర్వాత మున్సిపాలిటీ అయిన తర్వాత మన చుట్టుపక్కల ఉన్నటువంటి శివారు గ్రామాలు ఏవైతే ఉన్నాయో బసినికొండ, అంకిశెట్టిపల్లి, కొత్తపల్లి, కోలబైలు, ఈ గ్రామాలన్నీ కూడా భౌగోళికంగా దగ్గర కావడం, ఎక్కువ మంది మైగ్రేషన్ అయ్యారు మదనపల్లికి. మదనపల్లికి చాలామంది ఇక్కడ వచ్చి మైగ్రేట్ కావడం, జనాభా విపరీతంగా పెరిగిపోవడం, జనాభాకు తగినట్లుగా మౌఖిక సదుపాయాల కల్పనలో కొంత వెనకబడ్డం వాస్తవం. అది ఏ ప్రభుత్వం అయినా కానీ రోడ్లు వేయాలి, డ్రైనేజ్ వేయాలి, తాగునీటి వసతి కల్పించాలి. జనాభా పెరుగుదలతో ఈ మౌఖిక వసతి కల్పన పోటీ పడలేకపోయింది, ఇది వాస్తవం. అయితే ఉన్న దాంట్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఉన్న ఫండ్స్ను సకాలంలో సద్వినియోగం చేసుకుంటూ, బిల్లులు సకాలంలో రాకపోయినా కాంట్రాక్టర్లను వాళ్ళను పురమాయిస్తూ ఈరోజు పనులు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలలో సకాలంలో బిల్లులు వచ్చాయా? ఎవరైనా కాంట్రాక్టర్ పని చేయాలంటే టెండర్ పెడితే కూడా వచ్చేవాళ్ళు కాదు. అటువంటిది ఇంకా ఒక విషయం చెప్పారు ఆమె, మీరు ఏదో ఇంతమంది అన్ని చేతులు ఇన్ని చేతులు ఉన్నారు. ఇక్కడ గురివింద సామెతను గుర్తుకు తెస్తూ ఉన్నారు షమీం అస్లాం గారు. అమ్మా, మీ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒకప్పుడు జనతా పార్టీ జనతా రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు లక్ష్మీనారాయణ రెడ్డి గారు సామాన్యమైన రైతు. మరి వారు ఎమ్మెల్యే అయ్యారు. వారి తమ్ముడు పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలోనే మన మదనపల్లి జడ్పీ బంగ్లాలో టెండర్ బాక్సులు ఎత్తుకొని పోయినటువంటి వ్యక్తి ఎవరు? భాస్కర్ రెడ్డి గారు, సిడిసిఎంఎస్ చైర్మన్, ఆయన రాజకీయంలో ఉన్నారు. ఇంకో తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డి గారు తంబలపల్లికి ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యారు. ఆయన కొడుకు మిథున్ రెడ్డి గారు ఎంపీ అయ్యారు. మరి ఇన్ని చేతులు మీ దగ్గర పెట్టుకొని షాజహాన్ బాషా గారిని అంటారు ఎందుకు? అన్ని చేతులు మీ వైపే ఉన్నాయి. మరి ఈ విధంగా మీరు కూడా ఆలోచన చేయాలా? మీరు కూడా కౌన్సిల్లో చైర్మన్గా, కౌన్సిల్లో చాలా సీనియర్ మెంబర్గా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా విమర్శలు చేసేటప్పుడు విమర్శనాత్మకంగా, స్టాటిస్టికల్గా విమర్శలు చేయాలి. కానీ ఏది పడితే అది మాట్లాడడం అది మంచిది కాదు. రాజకీయ పార్టీలు కూడా ఇది మంచిది కాదు. ఎందుకంటే మీరు మాట్లాడిన దానివల్ల మా మా వాళ్ళు మాట్లాడినారు. ఈరోజు రఫీ మాట్లాడుతున్నాడు కౌన్సిలర్, మేము గుండ్లూరు వాళ్ళు, మేము ఎట్లాంటి అట్లాంటి వాళ్ళు అని చెప్తున్నాడు. ఈ ఆయన ఇంకా చెప్తాను, కమ్మ వీధులు అన్ని పింఛన్లు ఇస్తున్నాం, బండ మీద కంపల్లో ఇన్ని ఇస్తున్నాం, కమ్మ వీధులు ఇన్ని ఇస్తాం. ఏం ఇస్తే తప్ప ప్రభుత్వం ప్రభుత్వం మేము ఇస్తున్నాం మా గవర్నమెంట్లో, మీకు ఎన్ని ఇస్తున్నాం? ప్రభుత్వం మైనారిటీలు ఎక్కువ మంది మాకు ఓట్లు లేకపోయినా లబ్ధి పొందుతూ ఉండేది మైనారిటీలే. ఈరోజు ఈరోజు చూడండి, తల్లి దీవెనకి నలుగురు ఐదు మంది పిల్లలు ఎక్కువ ఉన్నా కూడా ఎక్కువ లబ్ధి పొందుతూ ఉండేది మైనారిటీలు. ప్రభుత్వం సంక్షేమ పథకాల కాడ వివక్ష చూపించదు. ఎలక్షన్ అప్పుడు పార్టీలకు ఓట్లు వేస్తారు, ఆ తర్వాత ఎవరెవరికైనా ఓట్లు వేస్తారు. అంతేగాని హుందాగా మాట్లాడాలా, ఉద్రిక్త పరిస్థితులకు రెచ్చగొట్టే పరిస్థితులకు తావివ్వకూడదు. మీరు ఏదైనా ఉంటే అప్పీల్ చేయాలి. శాసనసభ్యులు అందరికీ శాసనసభ్యులు శాసనసభ్యులకు అప్పీల్ చేయాలి, మాకు ఇది చేయాలండి. చేయనప్పుడు మళ్ళా గట్టిగా అడగచ్చు, తప్పేం లేదు. ఈ ఈ విధంగా పోవాలి తప్ప ఉద్రిక్తతలు రెచ్చగొట్టుకొని ఒకరినొకరు దూషించుకునే పద్ధతికే రఫీ గారు కూడా స్వస్తి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇటువంటి వాటికి అవకాశం ఇవ్వకుండా మంచి వాతావరణంలో రాజకీయ పార్టీలు ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతున్నాను.